ప్రజారంజక పాలన దిశగా ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ప్రజా అవసరాలను గుర్తించి అందుకు అనుగుణంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించాలన్న దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉందని yalamanchili mla సుందరపు విజయ్ కుమార్ అన్నారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో నిత్యావసర సరుకుల ధరలు అత్యధికంగా పెరిగాయని, వాటిని తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని యలమంచిలి శాసనసభ్యుడు సుందరపు విజయ్ కుమార్ అన్నారు. యలమంచిలి పదిహేనవ వార్డులో నెహ్రూ నగర్లో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో చేపట్టిన రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం పౌర సరఫరాల శాఖ ద్వారా తక్కువ ధరకు అందిస్తున్న కందిపప్పు బియ్యాన్ని నిరుపేదలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యావసర సరుకుల ధరలో మరింత తగ్గించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. నిరుపేదల కష్టాలను గుర్తించిన ప్రభుత్వం రెండు వందల రూపాయలు గల కందిపప్పును నూట అరవైకు తగ్గించిందన్నారు. యాభై ఆరు రూపాయలు గల సన్న బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకు సరఫరా చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Pilla Ramakumari, vice chairman A Gupta, Bezawada Nageswararao, incharge municipal commissioner Prabhakar, D E G Veeraiah, Janasena town party president Boddapu Srinu, T D P president Gorle Nanaji, Kottaru Sambasivarao, Naresh, Gurrala Sekhar పాల్గొన్నారు.
ఆన్లైన్లో వన్ ఎయిటీ ఫోర్, బయట ఇప్పుడే చెప్తున్నారు రెండు వందల రూపాయల పైన అమ్ముతున్నారంట. అయితే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట అరవై రూపాయలకే కందిపప్పు ఇవ్వటం జరుగుతుంది.
నలభై ఎనిమిది రూపాయలు బియ్యం, నలభై ఎనిమిది రూపాయలు బియ్యం అండి.
నలభై నలభై ఎనిమిది రూపాయలు బియ్యం, ఇవి రెండు కూడా
మార్కెట్ రేట్ యాభై ఆరు అండి.
సన్న బియ్యం.
మార్కెట్ రేట్ యాభై ఆరు.
మార్కెట్ రేటు యాభై ఆరు రూపాయలు. ఇప్పుడు నిత్యావసర వస్తువుల్ని పూర్తిగా అదుపులో అదుపులోకి తీసుకురావడం కోసం మరి మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ఈ రోజు నుంచి నిత్యావసర వస్తువుల్ని తగ్గి తగ్గించి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఇది మరింతగా మరి సామాన్యుడికి చేరువ చేసే పరిస్థితి తీసుకొస్తాం. ఇదొక ఒక మెట్టు అని చెప్పొచ్చు, ఒక అడుగు ముందుకేసాం. గత ఐదు సంవత్సరాల్లో రోజు కూడా పెరిగిన నిత్యావసర వస్తువుల్ని ఈరోజు మళ్ళా వెనక్కి తీసుకొచ్చే పనిలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం.